మనం చూసుకుంటే బంగారంకి సంబంధించి మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది.
మన సంఘంలో ఎవ్వరూ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ పల్లెటూరు కోడల్ని చేసుకోకూడదు.
సో ఏదైతే కేంద్ర ప్రభుత్వం కస్టమ్ సుంకం అయితే తగ్గించిందో దీంతో బంగారం అయితే ఏకంగా దిగుమతులు అయితే పెరిగిపోని పసిడిపై కస్టమ్స్ సుంకాన్ని భారీగా తగ్గించడం, పండగల సీజన్ వేళ పెరిగిన డిమాండ్ కారణంగా మన దేశ బంగార దిగుమతులు భారీగా పెరిగాయి.
సంబంధం లేకుండా ఈరోజు కొత్తగా ఇలా మాట్లాడుతున్నావేంటి సౌందర్య? అయినా పల్లెటూరు వాసన అనేదేంటి పెద్దవాళ్ళు? వాళ్ళకి కోడలు ఇలా ఎందుకు తీసుకొస్తాం? నీ కట్టు మాకు ఎలా పడదో ఆ పల్లెటూరుకు మన పట్టణానికి కూడా అంతే పడవు.
ఆగస్టు నెలలో దిగుమతులు రెట్టింపు అయ్యాయి. గత ఏడాది ఆగస్టులో నాలుగు పాయింట్ ఎనిమిది మూడు బిలియన్ డాలర్ల వైపు ఉన్న అంటే విలువైన బంగారాన్ని భారత్ దిగుమతి చేసుకోగా ఈ ఏడాది పది పాయింట్ జీరో ఆరు బిలియన్ల డాలర్లు పెరిగినట్లు వాణిజ్య శాఖ అయితే తెలియజేసింది.
అయినా ఇప్పుడు ఆ టాపిక్ ఎందుకు? ఎందుకంటే నా కొడుకు ఓ పల్లెటూరు అమ్మాయిని ప్రేమించాడు. దాన్నే పెళ్లి చేసుకుంటా అంటున్నాడు. వాడికి సపోర్టుగా మా ఆయన ఒకడు.
భారీ స్థాయిలో దిగుమతులు పెరగడంపై వాణిజ్య శాఖ కార్యదర్శి సునీల్ బన్వాల్ అంటే బత్వాలు మాట్లాడుతూ కస్టమ్స్ సుంకం తగ్గించడం వల్ల దిగుమతులు పెరిగాయని పేర్కొన్నారు.
ఎలాగైనా ఆ పల్లెటూరు దాని చేత నన్ను బతికించండి. తప్పకుండా సౌందర్య, దాని సంగతి ఏంటో తేలుద్దాం. ఏం చేయాలో చెప్పు.
స్మగ్లింగు, ఇతర కార్యకలాపాలు తగ్గుముఖం పడుతున్నాయన్నారు.
నా కొడుకు చెన్నై ఎలాగూ బిజీగా లేడు.
అలాగే పండుగల సీజన్ కావడంతో పెద్ద మొత్తంలో ఆభరణాలను వర్తకులు సిద్ధం చేస్తున్నారని విలేకరుల సమావేశంలో పేర్కొన్నారు.
కాబట్టి పట్నం వాళ్ళ దెబ్బంటే ఏంటో రుచి చూపించాలి.
ఇటీవల బడ్జెట్లో బంగారంపై కస్టమ్స్ సుంకాన్ని పదిహేను శాతం నుంచి ఆరు శాతం తగ్గించిందనమాట కేంద్రం.
నా కొడుకుని వదిలి దాని పల్లెటూరికెళ్ళి పారిపోయేలా చేయాలి. సరే, అలాగే చేద్దాం.
అయితే ప్రపంచంలో అత్యధిక బంగారం దిగుమతి చేసుకున్న దేశాల్లో చైనా తర్వాత భారతదేశం అయితే ఉంది.
రేపు ఆ అబ్బాయికి ఏదో ఒక మాట నచ్చ చెప్పి ఆ అమ్మాయిని ఇక్కడికి తీసుకురమ్మని చెప్తాను.
మన దేశ దిగుమతులు నలభై శాతం పసిడి వాటా స్విట్జర్లాండ్ నుంచి వస్తుంది.
ఆ తర్వాత ఆ తర్వాత ఏం చేయాలో మాకు వదిలేయ్.
పదహారు శాతంతో యూఏఈ, పది శాతంతో దక్షిణాఫ్రికా ఆ తర్వాత స్థానాల్లో ఉన్నాయన్నమాట.
దానికి ఒక ఆట ఆడిపిద్దాం అని ప్లాన్ చేసుకుంటాను.
మరోవైపు దేశం మొత్తం దిగుమతులు ఒక బంగారం వాటాని ఐదు శాతం కావడం గమనార్హం.
మరుసటి రోజు సౌందర్య కొడుకుతో, రే, ఏదో మూడులో అలా మాట్లాడాను కానీ నిజంగానే నేను కాదంటానా చెప్పు.
ఆగస్టు నెలలో దేశ వాణిజ్య లోటు ఇరవై తొమ్మిది పాయింట్ ఆరు ఐదు బిలియన్ డాలర్లకు చేరుకోవడం జరిగింది. పసిడి ప్రధాన పాత్ర పోషిస్తోందన్నమాట.
Thank you mummy, thank you so much.
అందువల్ల ఏంటంటే మళ్ళీ దీనికి సంబంధించి ద్రవ్యలోటు కానీ ఏర్పడిందంటే ఖచ్చితంగా మళ్ళీ బంగారం అయితే సుంకం పెంచేస్తారన్నమాట.
నువ్వు ఇంత తొందరగా ఒప్పుకుంటావు అనుకోలేదు. తప్పకుండా ఒక్కగానొక్క కొడుకు, నాకు ఇష్టం లేకపోయినా ఇష్టం కోసమైనా నేను ఒప్పుకోవాలి కదా.
అలా బంగారం సుంకం పెంచారంటే, కస్టమ్ సుంకం పెంచితే మళ్ళీ రేట్ అయితే దాదాపు మళ్ళీ ఆరు వేల నుంచి ఏడు వేలు ఎనిమిది వేల వరకు కూడా మళ్ళీ అయితే పెరిగిపోతుంది అనమాట.
నిన్న కోపంలో సరిగ్గా మాట్లాడలేకపోయాను.
ఎందుకంటే దిగుమతులు పెరిగినాయి అంటే భారత్ దగ్గర చెల్లింపులు చేయడానికి డాలర్లు అయితే ఉండవు కదా, అందువల్ల అనమాట మళ్ళీ సుంకం పెంచడానికి అవకాశం అయితే ఉందని చెప్తున్నారు.
ఓసారి ఆ అమ్మాయికి చూపించు, మాట్లాడాలి. ఏంటే నన్నేలా ఒప్పుకోదని నా కొడుకుని ఇష్టపడ్డావు కదా, ఇంతలో ఏమైంది నీకు?
సో ఇది మనకు అప్డేట్, అందుకే వీడియో చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మొదట్లో లేదు, తర్వాత.